పర్యాటక కేంద్రంగా సింగూరు ప్రాజెక్టును అభివృద్ధి చేస్తామన్నారు రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ. అధికారులతో కలిసి సింగూరు ప్రాజెక్టు పరిరక్షణగా మార్చడానికి క్షేత్రస్థాయి పర్యటన చేశారు. ప్రాజెక్టు ఐలాండ్ లోని వాచ్ టవర్ పై రెస్టారెంట్, ఫుడ్ కోర్ట్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామన్నారు. ప్రాజెక్టు దిగువ భాగంలో 29 ఎకరాల్లో రెస్టారెంట్ ఆధునిక టెక్నాలజీల ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు మంత్రి. సంగారెడ్డి జిల్లాలోని పుల్కల్ మండలంలోని సింగూరు ప్రాజెక్టును పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దనున్నట్లు రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. సోమవారం సింగూరు ప్రాజెక్టును పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడానికి చేపట్టాల్సిన చర్యలపై అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పర్యటన చేశారు. ఈ సందర్భంగా మంత్రి అధికారులకు పలు సూచనలు చేశారు. సింగూరు ప్రాజెక్టులో 50 సీట్ల కెపాసిటీతో నడిచే రెండు అధునాతన సౌకర్యాలతో కూడిన బోట్లు, స్పీడ్ బోట్లను ఏర్పాటు చేయాలని మంత్రి పర్యాటక నీటిపారుదల శాఖ అధికారులను ఆదేశించారు.
మీకు పార్కు, అక్కడ రెస్టారెంట్, బోటింగ్, ఆ షాప్లో చెప్పేసిన మీద కూర్చోబెట్టి మాట్లాడేసి పక్క అక్కడ చేసుకో.
ఈ చెట్ల నుంచి మొత్తము పాత ఊరు
పాత ఊరు సార్. పాత ఊరు ఉండదు అబ్బా, ఇప్పుడు ప్రస్తుతానికి ఆ?
అందుకే రేట్లు దగ్గర అవుతుంది సార్. 2 గుంటల భూమి
ఆ 2 గుంటల భూమి కూడా మాకు అందరు కూర్చొని మాట్లాడేసి. So when this is a park, is a sitting area,
okay. ఇక్కడ బోటింగ్.
ఇది బోటింగ్. సో గ్యాదరింగ్ ఇక్కడ అవుతుంది. గ్యాదరింగ్ ఇక్కడ అయినప్పుడు మనకు రెస్టారెంట్ కావాలి. రెస్టారెంట్ ఎక్కడ పెట్టాలి?
మన పార్క్ ఉంది సార్, టూరిజం వాళ్ళ పార్క్, దానిలో స్పేస్
ఈ మూడు బిల్డింగ్స్ ఏంటి ఇవి?
అవి జనరేటర్ రూమ్ సార్. అది జనరేటర్ రూమ్ సార్, జనరేటర్ రూమ్ మహా మాది సార్.
ఈ మూడు బిల్డింగ్స్ ఏంటి ఇవి? అది ఎలక్ట్రికల్ వాళ్ళు. అది అయిపోయింది. ఈ బిల్డింగ్ ఏంటి ఇది?
దీనిలో ఒక జనరేటర్ రూమ్ సార్, దాంట్లో ఒక జనరేటర్ రూమ్.
ఇది వాడుతుందా? ఇది అబాండన్ కదా, దాని పక్కది.
ఇది ఇప్పుడు అబండెంట్ సార్. ఇది దానిలో ఉంది sir generator room.
So we can use this piece కదా, this triangle shape use చేస్తుందా?
Yes, we can
This is only for parking అనుకుందాం. So where should the restaurant come up?
దాంట్లో మనకి పార్క్ ఉంది కదా సార్, దానిలో మనకు ఖాళీ ప్లేస్ ఉంది ముందు సార్. వాటర్ ఫ్రంట్ రిసార్ట్ అవుతుంది sir.
Why don't you go for restaurant?
Water front resort.
ఇది పార్క్.
గేట్లు ఎక్కినప్పుడు వస్తుంది.
గేట్లు
గేట్లు మొత్తం.